Hi friends, welcome to Ravone Videos. వేసవిలో అందంగా ఉండాలంటే కొన్ని చిట్కాలు అనేవి తప్పనిసరిగా పాటించాలి. ఈ చిట్కాలేంటో మనం చూద్దామా? వేసవిలో మన శరీరం త్వరగా అలసిపోవడం, ఎక్కువగా చెమట పట్టడం, చిరాకు రావడం లాంటివి మామూలే. కాబట్టి మనం కొన్ని చిన్న చిన్న పనులతో ఈ వేసవిలో హాయిగా ఉండవచ్చు. అవేంటంటే, ఉదయాన్నే స్నానం చేసిన తరువాత ఉతికిన నేతి బట్టలు, కాటన్ బట్టలు లాంటివి ఉపయోగించడం చాలా మంచిది. టైట్గా ఉండేవి, టెర్లిన్వి, సిల్క్వి వాడకపోవడం చాలా మంచిది. ఒకసారి వేసుకున్న బట్టలు మళ్ళీ మళ్ళీ వేసుకోకపోవడం కూడా మంచిది. ఎక్కువగా మంచినీళ్ళు, మజ్జిగ, చక్కెర లాంటివి వీలైనంత వరకు తాగుతూ ఉండాలి. సూర్యుడు మన మీద పడకుండా చూసుకోవాలి. తలకి ఆముదం, కొబ్బరి నూనె లాంటివి రాసుకోవాలి. అవి రాసుకుంటే వెంట్రుకలు ఊడిపోవడం తగ్గుతాయి. ఎక్కువసార్లు ముఖాన్ని సబ్బుతో కడుక్కోవాలి. పౌడర్స్, క్రీమ్స్, లిప్స్టిక్స్ లాంటివి ఉపయోగించరాదు. ఎక్కువగా బొప్పాయి, పుచ్చకాయ, దానిమ్మ, అరటి లాంటివి తినడం చాలా మంచిది. శరీరానికి స్నానం చేసిన తరువాత వెన్నపూసతో కనుక శరీరాన్ని రాసుకోవడం వలన మృదుత్వం లభిస్తుంది. స్నానం చేయడం ఎంత ముఖ్యమో ఉతికిన బట్టలు ధరించడం కూడా అంతే ముఖ్యం. Thanks for watching. Please subscribe Ravone Videos.